Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన ఏం చేశారంటే రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతు భరోసా నిధులు ఇప్పటి వరకు ఎవరికి పడ్డాయి, ఎన్ని ఎకరాల వారికి పడ్డాయి, ఇక ఈరోజు ఎవరికి డబ్బులు పడుతున్నాయి అనే సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ప్రభుత్వం విడుదల చేసినటువంటి లెక్కల ప్రకారం మీకు యొక్క డబ్బులు అనేది ఎవరికి పడింది ఏంటి అనే విషయాలన్నీ కూడా నేను విడుదల చేస్తా అన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, వీటన్నిటి ద్వారా కూడా మీరు షేర్ చేస్తే వీడియోని మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందడం జరుగుతుంది. ముఖ్యంగా రైతు భరోసా నిధులు పడుతున్నాయా లేదా అనే డౌట్ అయితే చాలామందికి ఉందన్నమాట. మీకు డబ్బులు పడట్లేదని చాలామంది కామెంట్ చేస్తున్నారు, నన్ను తిట్టుకుంటున్నారు కూడా, డబ్బులు పడలేదు, నువ్వు చెప్తున్న డబ్బులు పడ్డాయని. లేదంటే ప్రభుత్వం ఎప్పటి నుంచి డబ్బులు వేసింది, ఎంత డబ్బులు వేసింది అనేది నేను క్లారిటీగా చెప్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు ఇన్ఫర్మేషను అని అనుకుంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో నల్ల కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు పదకొండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలను ఇప్పటి వరకు కూడా జమ చేసాం రైతులందరికీ కూడా రైతు భరోసా కింద అని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక ఇది ఎంతవరకు నిజం, ఏ రైతులకు డబ్బులు పడ్డాయి, ఎవరికి డబ్బులు పడలేదు అనే విషయం పైన రైతులను క్లారిటీ అడిగితే రైతులు కొంతమంది మాకు డబ్బులు పడ్డాయని, కొంతమంది మాకు డబ్బులు పడలేదని చెప్తున్నారు. ఇక ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కలను మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల ఇరవై ఆరో తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసా నిధులను విడుదల చేశారు. దాదాపు అరకోటికి పైగా ఎవరైతే రైతులు ఉన్నారో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క డబ్బులు అనేది మనకు విడుదల చేయడం జరిగింది. ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా చెప్పి మనకు ఈ యొక్క రైతులకు మేలు చేసే విధంగా కూడా ఈ డబ్బులన్నీ కూడా విడుదల చేస్తున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కానీ ఫీల్డ్ లెవెల్లో చూస్తుంటే మనకి ఇప్పటివరకు డబ్బులు పడలేదు. ఇది మాత్రం వాస్తవమేనండి, రైతన్నలే చెప్పారు. ఇంకా కొంతమందికి మాత్రమే పడ్డాయి, మిగిలిన వారికి ఎవరికీ పడలేదు. తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తుందంటే వచ్చే నెల నలభై ముప్పయో తారీఖు వరకు కూడా వేస్తామన్నారు. దాదాపు నలభై రోజుల పాటు కూడా ఈ డబ్బులు మేము విడుదల చేస్తున్నాం, మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అనేది మేము విడుదల చేస్తామని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ ఇందులో భాగంగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలను ప్రారంభించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరైతే డబ్బులు పడలేదని చెప్తున్నారో వారికి అందరికీ కూడా క్లారిటీ ఇస్తూ ఈ తేదీలోపు మీకు డబ్బులు పడతాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభించినటువంటి rythu bharosa నిధులు ఆదివారం రోజు కాబట్టి ప్రారంభించింది రిపబ్లిక్ డే రోజు. ఆ రోజైతే మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు పదకొండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు జమ అయినట్లు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇవాళ ఒక్కరోజు అంటే నిన్నటి రోజున మనకు దాదాపు పదిహేడు పాయింట్ సున్నా మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు పడ్డాయని, మొత్తం ఇప్పటి వరకు చూసుకుంటే ఇరవై ఒకటిన్నర లక్షల మందికి నిధులు అందాయని కూడా ఇక్కడ స్పష్టం చేసింది. ఎకరాకు గతంలో rythu bandhu కింద ఐదు వేలు మాత్రమే ఇచ్చేవారని, ఇక్కడ రైతు భరోసా కింద మేము ఆరు వేలు ఇస్తున్నామని కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. కానీ ఇక్కడ ప్రభుత్వం అయితే దాదాపు ఇరవై ఒకటిన్నర లక్షల మందికి పదకొండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు జమ చేశామంటుంది. అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే దాదాపు గ్రామాల వారీగా యొక్క రైతు భరోసా డబ్బులు అయితే వేస్తున్నాం. ఇక గ్రామాల వారీగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ డబ్బులు వేస్తున్నాం. అయినా కూడా ఈ డబ్బులు ఇంకా చాలామంది పడలేదని కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు మనం చెప్పినటువంటి లెక్కల ప్రకారం చూసుకుంటే ఈ రోజుటి వరకు అంటే నిన్న ఒక్కరోజే మనకు పదిహేడు లక్షల మంది రైతులకు యొక్క డబ్బులు వేసినట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. అంటే రోజు విడిచి రోజు డబ్బులు వేస్తామన్నారు. ఇక నిన్న ఒక్కరోజే పదిహేడు లక్షల మందికి డబ్బులు పడినాయని చెప్తున్నారు. ఎవరైనా డబ్బులు పడిన వారు ఉంటే కామెంట్ చేయండి, డబ్బులు పడిందా లేదా అని, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మిగిలినటువంటి రైతులు కూడా ఈ అంశాలన్నీ కూడా మీకు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఫీల్డ్ లెవెల్లో చూస్తే మనకు కేవలం కొంతమందికి మాత్రమే డబ్బులు పడినాయంటున్నారు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం నిన్నటి ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం చూస్తే ఇరవై ఒకటిన్నర లక్షల మందికి ఒక రైతు భరోసా డబ్బులు విడుదల చేసాం. దాదాపు రెండు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయిపోయిందని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. ఇక్కడ ప్రభుత్వం ఎలా డబ్బులు వేస్తుందంటే మనకు రైతుల వారీగా డబ్బులు వేస్తున్నారు. ఇక్కడ చూసారా, ఇక్కడ ప్రభుత్వం ఇచ్చినటువంటి రిపోర్ట్లు కూడా మనకు ఈ ఇరవై ఒకటిన్నర లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేసామంటుంది. అంటే దాదాపు ఇరవై లక్షల మంది రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిందనమాట. ఇంకా మనకు నలభై లక్షల వరకు కూడా రైతులు ఉన్నారు డబ్బులు జమ కావాల్సినటువంటి వారు. ఇక ఈ మనకు ఈ పది రోజుల్లోనే మనకు ఇరవై ఒక్క లక్షల మందికి డబ్బులు అయితే పడ్డాయని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే రిపోర్ట్ అయితే వెల్లడించింది. దాదాపు ఇప్పటి వరకు పదకొండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. ఇక ఇప్పటి వరకు ఎవరికైనా డబ్బులు పడిన వారు ఉంటే ఎన్ని ఎకరాల వరకు పడింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మిగిలినటువంటి రైతులు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనకు ఫీల్డ్ లెవెల్లో రైతులు చెప్తున్నది ఏంటంటే, అసలు మాకు ఇంకా డబ్బులే పడలేదు, నువ్వేమో డబ్బులు పడ్డాయని చెప్తున్నావు ప్రతిరోజు కూడా, మాకు ఇంకా ఇక్కడ డబ్బులే జమ కాలేదని కూడా చాలామంది రైతులు అయితే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా మనకు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇప్పటివరకు ఒక ఎకరం కలిగిన వారికి మాత్రమే డబ్బులు వేశాం, ఇక రెండు ఎకరాలకు పన్నెండు వేలు, మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు డబ్బులు వేస్తున్నామని కూడా చెప్పారు. ఇక నిన్నటి రోజున డబ్బులు పడ్డాయి, ఈ రోజు డబ్బులు అయితే పడవు. నిన్న ఏదైతే మనకు పదిహేడు లక్షల మందికి డబ్బులు వేస్తామని తెలంగాణ ప్రభుత్వం చెబుతుంది, ఈ పదిహేడు లక్షల మందికి కూడా డబ్బులు అనేది ప్రాసెస్ అవుతూ ఉంటాయి ఈరోజు కూడా. ఇక రేపు మళ్ళీ కూడా డబ్బులు పడతాయి. కాబట్టి ఈరోజు మనకు మూడు ఎకరాలు ఉన్న వారికి పద్దెనిమిది వేలు, రెండు ఎకరాలు ఉన్న వారికి పన్నెండు వేల రూపాయలు జమ అవుతున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని, ఇవన్నీ కూడా మీరు చూసుకుని మీకు ఈ డబ్బులు జమ అయిందా లేదా అనేది తెలుసుకుని మీరు ఈ యొక్క అంశాలన్నీ కూడా పరిశీలించుకుని మీరు అప్డేట్ అయితే చేసుకోండి. మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క rythu bharosa డబ్బులు రోజు విడిచి రోజు డబ్బులు పడతాయి. ఇక నిన్న పదిహేను లక్షల మందికి ఈ రోజు కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. అంతే పదిహేను లక్షల మందికి కూడా మీరు ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని మీకు పన్నెండు వేలు, రెండు ఎకరాల వారికి పన్నెండు వేలు, మూడు ఎకరాల వారికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు మాకు జమ అయిందా లేదా అనేది మీరు తెలుసుకోండి. మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పుడైతే లబ్ధి పొందుతారో అప్పుడే మీకు డబ్బులు అనేది పూర్తి స్థాయిలో వస్తుంది. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతు భరోసాకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.